ఇండియా బంగ్లాదేశ్ రిలేషన్స్ ఎప్పుడైనా సరే good fences makes good neighbours అంటాం. అంటే సరిహద్దు దేశాలతో హద్దులు బాగుంటే కనుక ఖచ్చితంగా మంచి మిత్ర దేశాలు అవుతాయి. భారతదేశానికి చుట్టుపక్కల ఉన్న దేశాలన్నింటిలో కల్లా అతిపెద్ద సరిహద్దు అంటే దాదాపు four thousand ninety six square kilometres సరిహద్దు ఉంది బంగ్లాదేశ్తో. అలాంటి దేశంతో భారతదేశం యొక్క సంబంధాలు అవామీ లీగ్ అధికారంలోకి వచ్చిన ప్రతిసారి చాలా చక్కగా ఉండటం మనందరికీ తెలుసు. అయితే షేక్ హసీనా మొన్న భారతదేశానికి రావటం, ఆవిడ వచ్చిన తర్వాత రకరకాల ఒప్పందాలు కుదరటం, ఇవన్నీ కూడా శుభసూచకాలే. ఒక మాటలో చెప్పాలంటే ఇండియా బంగ్లా సంబంధాలు చరిత్ర మొత్తంలోకి అంటే లాస్ట్ నలభై నాలుగేళ్లలో పోల్చుకుంటే ఇప్పుడు ఒక పీక్లోనే అని చెప్పుకోవచ్చు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో బంగ్లాదేశ్ ఏర్పాటులో ఇండియా యొక్క సపోర్ట్ అందరికీ తెలిసిందే. నైన్టీన్ సెవెంటీ వన్లో షేక్ ముజీబుర్ రెహమాన్కి మన గవర్నమెంట్ సపోర్ట్ చేయటం, దాని తర్వాత వచ్చిన పరిణామాలతో బంగ్లాదేశ్కి అవామీ లీగ్ ఎప్పుడైతే పదవిలోకి వస్తుందో, ఎప్పుడైతే అవామీ లీగ్ గవర్నమెంట్లోకి వస్తుందో అప్పుడు ఇండియాకి బంగ్లాదేశ్కి ఎక్కువ సంబంధాలు, మంచి సంబంధాలు ఉండటం, ఇవన్నీ కూడా శుభసూచకాలే. అయితే ఇండియాకి బంగ్లాదేశ్కి మధ్య కొన్ని సవాళ్ళు కూడా ఉన్నాయి. మొట్టమొదటిది ఇమిగ్రెంట్స్ అన్నమాట. ఎక్కువగా పోరస్ బార్డర్స్ ఉండటం వల్ల, అంటే సరిహద్దు రాష్ట్రాల్లో, మన ఈశాన్య రాష్ట్రాల్లో బంగ్లాదేశ్ సంబంధించి పోరస్ బార్డర్స్ ఉండటం వల్ల చాలామంది అక్రమంగా మైగ్రేషన్ అంటే వలస ఇండియాలోకి, ముఖ్యంగా బెంగాల్లోకి, తర్వాత ఈశాన్య రాష్ట్రాల్లోకి రావటం జరుగుతుంది. ఈ మధ్యనే ఏర్పడిన మనకి ఈ మధ్య అస్సాంలో వచ్చిన N R C, national registry of citizens, దీనికి సంబంధించి దాదాపు పంతొమ్మిది లక్షల మందిని భారతదేశంలో అక్రమంగా వలస వచ్చారు, భారత పౌరసత్వం లేదని మనం నిర్ధారించడం వలన ఇప్పుడు బంగ్లాదేశ్ భారత్ సంబంధాల్లో ఇది ఒక సవాల్గా మారే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ మొత్తం వీళ్ళందరూ రేపు ఫారినర్స్ ట్రిబ్యునల్స్లో వీళ్ళందరూ భారతదేశ పౌరసత్వం లేదని తెలిస్తే వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళాలి? వీళ్ళందరూ బంగ్లాదేశ్ నుంచి ఎక్కువ మంది వచ్చారు కాబట్టి బంగ్లాదేశ్ వీళ్ళందరినీ తిరిగి ఆశ్రయం కల్పించగలదా అనేది మొదటి ప్రశ్న అవుతుందన్నమాట. రెండో అంశం ఇండియాకి బంగ్లాదేశ్కి మధ్య వాణిజ్యం. వ్యాపారం వాణిజ్యానికి వస్తే బంగ్లాదేశ్ ఎప్పుడూ కూడా ఇండియా పైన ఒక కంప్లైంట్ చేస్తుంది, అదే ట్రేడ్ డెఫిసిట్. ట్రేడ్ డెఫిసిట్ అంటే భారతదేశం బంగ్లాదేశ్కి ఎక్కువ అమ్ముతుంది, బంగ్లాదేశ్ నుంచి తక్కువ కొనుక్కుంటుంది. అయితే మొట్టమొదటిసారిగా గత సంవత్సరం చూసుకుంటే కనుక బంగ్లాదేశ్ ఎక్స్పోర్ట్స్ టు ఇండియా అంటే బంగ్లాదేశ్ భారత్కి అమ్మేవి యాభై రెండు శాతం పెరిగాయి. దాదాపు ఇండియా బంగ్లాదేశ్ ట్రేడ్ అనేది తొమ్మిది బిలియన్ డాలర్లు ఉంటే వన్ బిలియన్ డాలర్ ఒక బిలియన్ డాలర్ బంగ్లాదేశ్ ఇండియాకి అమ్ముతుందన్నమాట. సో పెరుగుతుంది. ట్రేడ్ డెఫిసిట్ ఇంకా ఉన్నా సరే బంగ్లాదేశ్ నుంచి ఇండియా కొనుక్కొచ్చుకునే వస్తువులు సంఖ్య పెరుగుతుంది, బంగ్లాదేశ్ ఇండియాకి అమ్మే వాణిజ్యం సంఖ్య పెరుగుతుందన్నమాట. ఇది ఒక శుభసూచకం అని చెప్పొచ్చు. కాకపోతే ఇప్పటికి కూడా కంప్లైంట్ ఇంకా అంతే ఉంది. మూడో విషయం, ఇండియాకి బంగ్లాదేశ్కి మధ్య యాభై నాలుగు నదులు ప్రవహిస్తున్నాయి. దానిలో తీస్తా రివర్ వాటర్ డిస్ప్యూట్ అనేది ఇంకా ఉంది. గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి దాన్ని సాల్వ్ చేద్దాం అనుకున్నా సరే వెస్ట్ బెంగాల్ దీనికి ఒప్పుకోకపోవడం వల్ల, ముఖ్యంగా మమతా బెనర్జీ దీనికి ఒప్పుకోకపోవడం వల్ల తీస్తా నదీ జలాల వివాదం ఇంకా కొనసాగుతూనే ఉంది. వీటన్నిటి పరిణామంలో ఇండియా బంగ్లాదేశ్ సంబంధాలు చూసుకుంటే కనుక ముఖ్యంగా మనకి సార్క్లో, బిమ్స్టెక్లో, కామన్వెల్త్లో, ఇండియన్ ఓషన్ రిమ్ అసోసియేషన్లో ఇలా రకరకాల వీటిల్లో ఫోరమ్స్లో ఇండియా బంగ్లాదేశ్ మెంబర్స్ అన్నమాట. సో మనం ఒక విధంగా చెప్పాలంటే బంగ్లాదేశ్ ఇండియా మిత్రదేశాలు. ఎంత మిత్రదేశాలంటే B B I N Bangladesh Bhutan India Nepal motor vehicle అగ్రిమెంట్లో కూడా ఈ రెండు దేశాలు ఉన్నాయి. అండ్ భారత్ బంగ్లా మధ్య బార్డర్ హాట్స్ అంటే సరిహద్దులో వాణిజ్య మార్కెట్లు పన్నెండు మార్కెట్లు పెట్టాలనుకుంటున్నారు. ఆల్రెడీ కొన్ని నడుస్తున్నాయి, ఇంకా పన్నెండు మార్కెట్లు పెట్టాలనుకుంటున్నారు. సో ఈ సందర్భంగా నిన్న షేక్ హసీనా వచ్చి వెళ్ళిపోయిన తర్వాత మనం కొన్ని అంశాల్లో స్పష్టమైన మార్పు చూడొచ్చు. ఒకటి defence. India Bangladesh coastal surveillance radar system జాయింట్గా ఏర్పాటు చేసుకుంటున్నాయి. కోస్టల్ సర్వీలియన్స్ రాడార్ సిస్టమ్. ఈ కోస్టల్ సర్వీలియన్స్ రాడార్ సిస్టమ్ అంటే సముద్ర తీర ప్రాంతాల్లో గస్తీ నిఘా అన్నమాట, రాడార్స్తో గస్తీ. ఇండియా ఇలాంటి నిఘా సిస్టమ్స్ అనేవి మారిషస్తో, శ్రీలంకతో, సీషెల్స్తో, మాల్దీవ్స్తో ఆల్రెడీ చేసుకుంటుంది. ఇండియా ఇప్పుడు బంగ్లాదేశ్ కూడా చేసుకోవడం వల్ల మంచి శుభసూచకం అని చెప్పొచ్చు. తర్వాత ట్రేడ్. ప్రస్తుతం India Bangladesh trade nine billion dollars ఉంది, ఇంకా పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంది. అదేవిధంగా CEPA, comprehensive economic partnership agreement కూడా ఇండియా బంగ్లాదేశ్ మధ్య చర్చలు స్టార్ట్ అవుతున్నాయి. ఖచ్చితంగా సెపా వస్తే ఇంకా బెటర్గా ఉండే అవకాశం ఉంది. దాంతోపాటు ట్వెల్వ్ బా బార్డర్ హాట్స్, పన్నెండు బార్డర్ హాట్స్ కూడా, హాత్ అంటే మార్కెట్ అనమాట, ఇవి కూడా వచ్చే అవకాశం ఉంది. దాంతోపాటు రివర్ రివర్ వాటర్ షేరింగ్లో ఇండియా బంగ్లాదేశ్ మధ్య ప్రధానమైన సవాల్ ఉంది, అదే తీస్తా రివర్ వాటర్ ఇష్యూ.
మనం గమనిస్తే మొత్తంగా ఫిఫ్టీ ఫోర్ రివర్స్, యాభై నాలుగు నదులు ఇండియా బంగ్లాదేశ్ మధ్య ప్రవహిస్తూ ఉంటాయి. ఈ ప్రవహించే నదుల్లో కొన్ని ప్రవాహం మారుస్తూ కూడా ఉంటాయి అన్నమాట. అయితే తీస్తా రివర్ వాటర్ విషయంలో ఇప్పటి వరకు ఒక వడంబడిక అనేది పూర్తి స్థాయిలో ఈ రెండు దేశాల మధ్య కుదరలేదన్నమాట. దీనికి మేజర్ కారణం బాంగ్ బెంగ్ వెస్ట్ బెంగాల్ తృణమూల్, ముఖ్యంగా మన మమతా బెనర్జీ. అంటే ఆవిడ వెస్ట్ బెంగాల్ ఇంట్రెస్ట్ గురించి ఆలోచిస్తున్నారు. ఒక విధంగా వెస్ట్ బెంగాల్ యొక్క ఇంట్రెస్ట్ కూడా ఇక్కడ మనం పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. దీని కాకుండా కనెక్టివిటీలో త్రిపురకి న్యాచురల్ గ్యాస్ ఇచ్చే ఇచ్చే విషయంలో బంగ్లాదేశ్ ఒప్పుకుంది. దీంతో పాటు బంగ్లాదేశ్లో రెండు ఇంపార్టెంట్ పోర్ట్స్ అన్నమాట, చత్తోగ్రామ్, మోంగ్లా పోర్ట్స్. ఈ రెండు పోర్ట్స్ సంబంధించి కూడా భారతదేశం వాడుకోవచ్చు. ముఖ్యంగా ఈ రెండు పోర్ట్స్ బంగ్లాదేశ్లో ఉన్న పోర్ట్స్ చత్తోగ్రామ్, మోంగ్లా పోర్ట్స్ కనుక భారతదేశం వాడుకుంటే మన ఈశాన్య రాష్ట్రాలకు మంచి లాభం చేకూరే అవకాశం ఉంది. దీంతోపాటు మొన్న షేక్ హసీనా విజిట్లో ఏడు ప్యాక్ట్స్, సెవెన్ ఒడంబడికలు, మూడు ప్రాజెక్టులు మీద ఇండియా బంగ్లాదేశ్ ఒప్పుకోవడం జరిగింది. దీంతో పాటు భారతదేశం బంగ్లాలో ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని, యూత్ స్కిల్స్ పెంచేందుకు ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని ఏర్పాటు చేసేందుకు కూడా భారతదేశం ఒప్పుకుంది. భారతదేశంలో జరిగిన ఎన్నికల తర్వాత, బంగ్లాదేశ్లో జరిగిన ఎన్నికల తర్వాత మొట్టమొదటిసారిగా ఈ అఫీషియల్ విజిట్ అనేది షేక్ హసీనా చేయటం ఇండియా బంగ్లాదేశ్ సంబంధాలకి ఒక పూర్తి స్థాయిలో ఒక రూప రూపాంతరం ఇచ్చినట్టని మనం చెప్పుకోవచ్చు. సో ఇదే విధంగా ఇండో బంగ్లాదేశ్ సంబంధాలు ముందుకు నడిస్తే కనుక ఇంకా ముందు ముందు మంచి ప్రీతిపాత్రమైన సదుద్దేశంతో ముందుకెళ్ళే అవకాశం ఉంది. దీంతో పాటు ఇండో బంగ్లాదేశ్ రిలేషన్స్లో ఇప్పుడున్న ప్రధానమైన అంశం రోహింగ్యాస్. ఈ రోహింగ్యాస్ ఇంకా చాలామంది బంగ్లాదేశ్లో ఉన్నారు. వీళ్ళందరికీ ఒక ఆశ్రయం కల్పించడం మిత్రదేశాలు అన్ని దేశాల యొక్క బాధ్యత అని రెండు దేశాలు కూడా భావించాలి. దీంతో పాటు రెండు వేల పదిహేనులో ఇండియాకి బంగ్లాదేశ్కి సయోధ్య కుదిరినట్లు ల్యాండ్ బౌండరీ అగ్రిమెంట్ కుదరటం కూడా, అంటే చాలా భూములు అడ్వర్స్ పొజిషన్లో ఉన్నాయి. ఒకళ్ళ భూభాగంలో ఇంకొకళ్ళ యొక్క భూములు ఉండటం వల్ల ఇంతకుముందు చాలా ఇబ్బంది ఏర్పడే అవకాశం ఉందన్నమాట. ఇప్పుడు అవన్నీ తగ్గిపోయి ల్యాండ్ బౌండరీ అగ్రిమెంట్ అయింది. దీంతో పాటు railway connectivity, air connectivity, road connectivity కూడా ఇండియా బంగ్లాదేశ్ మధ్య పెరిగే అవకాశం ఉంది.